మాట్లాడుతున్నా కదా, నేను తెస్తాను చెప్తున్నా కదా. తేలంటే నువ్వు మాట్లాడాలి ఏదన్నా. కోపంగా ఎట్లా మాట్లాడు? ఒకటి రెండు సార్లు ఇది ఎట్లా ఉంటుంది, నేను చెప్తా తెస్తానన్నా కదా, చేతివి నేను తెస్తా కదా, తేలంటే నువ్వు మాట్లాడాలా?
కాకరకాయలండి. కాకరకాయలు కడిగి ఆరబెట్టాను. కోసి ముక్కలు వేయించి ఫ్రై చేద్దామండి. కడిగి ఆరబెట్టానండి శుభ్రంగా కాయల్ని. సన్న ముక్కలు కొయ్యాలి ఇప్పుడు. అట్ట చక్రాలల్లే కోసుకోవాలండి. ఇట్ట చక్రాలల్లే కోసి పొయ్యి మీద వేయాలి. నూనెలో పోసి వేయించుకోవాలన్నమాట ఈ ముక్కల్ని. నూనె కాసుకొని నూనెలో వేయించాలి ఈ ముక్కల్ని.
నూనె బాగా కాగనిచ్చి ముక్కలు వేయించుకుంటే తిరమాత వేసుకోవటం ఈజీ అనమాట. ఇగో ఇట్ట కోసానండి ముక్కలు, కాకరకాయ ముక్కలు. దీన్ని నూనెలో బాగా వడబడేదాకా వేయించుకోవాలండి ముక్కల్ని. ఇదిగో నూనె కాగుతుంది. బాగా వడబడేటట్టు పకోడీ వేయించుకున్నట్టు వేయించుకోవాలండి ఇట్లా. కాకరకాయ ముక్కలు వేగినాయండి. ఇది తీసేసి మళ్ళీ వేసుకోవాలి మనం. ఒక వాయి ఉండే ఇంకా ఉన్నాయండి, ఇగో వేయించుకోవాల్సినవి. ఇవేమో వేగినాయి. ఇట్లా వేయించుకుని వేసుకుంటే కాకరకాయ ఇగురు బాగుంటుంది అన్నమాట. ఇదన్నమాట ఏగిన ఈ కలర్ రావాలి, ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి, అప్పుడు బాగుంటుంది.
ఇట్లా వేసుకుని ఎగురు చాలా బాగుంటుంది అన్నమాట. ఇవి కూడా ఎగొచ్చినాయండి. ఇంకా వీటిని తీసేసుకొని దీంట్లోకి శనగపప్పు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం కొబ్బరి వేసుకోవాలన్నమాట. ఇవి కూడా తీసేసి ఏగిని, ఇవి కూడా ఏగిని. రెండు రెండు ముక్కలు లెక్క పెట్టినట్టు పెడతారు హోటల్లో, ఎంతంత కోసి కాకరకాయ ముక్కలు.
ఏంది? అంటే రమ్యలో.
ఇట్లా చక్రాలలో ఒకసారి ఏదో హోటల్లో రెండు రెండు పీసులు వస్తాయి.
ఆ! అంటే పకోడీ ఇరా?
ఇకేమేయరు, రెండు ముక్కలేగా వచ్చేది అంతే.
ఆహాహా!
ఎయ్యరా, నువ్వు తినలేదా ఎప్పుడు?
కాదులే, ఒక్కోసారి వాళ్ళు కాకరకాయ పకోడీ చేస్తున్నారు.
పకోడీ గుకోడీ ఏమి లేదు, ఇక వస్తాయి రెండు ముక్కలు వేస్తారు చక్రాలల్లే అంతే.
ఆహాహా!
అట్లా చూసా చాలాసార్లు.
ఏం మరి ఒకసారి నేను అక్కడ దాంట్లో తింటే రమ్యలో.
ఇదిగోండి వేయించిన శనగపప్పు, కొబ్బరి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర. కాకరకాయ వేపుడులోకి ఇది వేసుకుని వేయాలన్నమాట, లేకపోతే బాగోదు. కాకరకాయలో ఈ పొడి వేసుకోవాలండి. శనగపప్పులు, కొబ్బరి, చిన్నుల్లిపాయ, జీలకర్ర ఇది వేస్తేనే బాగుంటుంది అన్నమాట. కాకరకాయ వేపుడులోకి ఉల్లిపాయ కోసి వేసుకుందామండి సన్నగా.
ఉల్లిపాయలు శుభ్రంగా కడుక్కొని కోసి పెట్టుకొని కాకరకాయ వేపుడులో వేసుకుందాం. పచ్చెనపప్పు వేసుకుందాం. తిరగమాత కాకరకాయలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయ వేసానండి.
కొంచెం కరివేపాకు వేసుకుందాం. తిరమాత గాలించి ఉల్లిపాయ వేసుకుందాం. ఈ ఉల్లిపాయ బాగా మగ్గాలండి, ఎర్రగా యాగాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ కొంచెం బాగానే ఏగిందండి ఎర్రగా. ఇప్పుడు ఏం చేద్దామంటే కాకరకాయ ముక్కలు వేసుకుందాం. ముక్కలు కూడా వేసేసుకుందాం. శనగపప్పు, కొబ్బరి, చిన్నులపాయ అన్నీ వేసిందండి కాకరకాయ ఫ్రైలోకి. ఇది వేసుకుంటే ఈ పొడి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది వారం రోజులైనా బాగుంటుందండి అన్నంలోకి. ఒక స్పూన్ కారం వేసుకుందాం. సాల్ట్ అండి. చూసుకొని మళ్ళీ వేసుకుందామండి. కాకరకాయ రెడీ అయిపోయిందండి. కొద్దిగా బెల్లం కూడా వేసానండి. ఇదిగో బెల్లం కొంచెం వేసా లైట్గా, కరిగితే ఇది కలిసిపోద్ది. పప్పుల పొడి, కారం, కొంచెం లైట్గా బెల్లం ఇట్లా వేయించుకుంటే కాకరకాయ సూపర్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.